ఉపాధ్యాయ నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ జరుగుతున్న సందర్భంగా బహుజనుల తరఫున పూల రవీందర్ గారు పోటీ చేస్తున్నారు. అతనికి గతంలో ఎమ్మెల్సీగా పనిచేసి నా అనుభవం ఉన్నది. మరియు ఆయన పనిచేసే టైంలో కూడా ఉపాధ్యాయ సమస్యలు ప్రభుత్వంతో పోరాడి ఎక్కువ శాతం సాధించడం జరిగింది. ఇప్పుడు కూడా మరొకసారి పోటీ చేస్తున్నారు. కాబట్టి గెలిచే అవకాశాలు దాదాపుగా ఉన్నాయి. ఎందుకంటే బహుజనులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు ఓట్లు వేసుకున్నా కానీ గెలిచే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా గెలుస్తుండు. ఇదే విషయాన్ని ఉపాధ్యాయులందరూ గమనించి బహుజనుల ఓట్లు చీలకుండా ఈ అభ్యర్థిని గెలిపించాలని ఒక ముప్పై ఆరు సంవత్సరాల పాటు ఉపాధ్యాయునిగా పనిచేసి అన్ని సంఘాలలో ఉన్నత స్థాయిలో కూడా పనిచేసినటువంటి ఒక వ్యక్తిగా నా అనుభవాన్ని ప్రకారంగా ఇతను గెలిచే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను.
సార్, అయితే ఇప్పుడు మనకు పోయినసారి కూడా బహుజనుల యొక్క ఓట్లు దాదాపు ఇరవై వేలు ఉండే, అప్పుడు రవీందర్ గారు ఓడిపోయారు. మరి ఈసారి కూడా ఇరవై వేల పైచిలుకు ఉన్నాయి. మరి ఎట్లా చూస్తాం దాన్ని? బహుజనులు వేస్తారంటవా ఈసారి?
మీరు అనేది వాస్తవం. ముప్పై ఇరవై వేల ఓట్లు ఉన్నా కానీ అందులో బహుజనుల ఓట్లు ఎన్ని ఉన్నాయి? ఇంతకుముందుకు ఒక సంఘం తరఫున పోటీ చేసిండు. ఇప్పుడు బహుజనులు అందరి ఉమ్మడి అభ్యర్థిగా మరియు జాక్టో తరఫున కూడా కొన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా ఇతన్ని బలపరుస్తున్నాయి. కాబట్టి ఎట్టి ఏ లెక్కలు చూసినా కానీ ఇప్పుడు ఓట్లు ఎక్కువ శాతం ఇతనికి పడే అవకాశం ఉంది. దాదాపుగా విజయం సాధిస్తాడని నమ్మకం ఉంది.
అంటే మేము అనేది ఏంటంటే ఇప్పుడు యూటీఎఫ్లో ఉన్న వాళ్ళు, పిఆర్టీలో ఉన్న వాళ్ళు, టాపర్స్ ఉన్న వాళ్ళు, అందులో ఉన్నటువంటి బహుజనులు ఆయా సంఘాలకు వేసుకుంటారా, లేకపోతే పూల రవీందర్ బీసీ బహుజనవాదం వస్తుంది కాబట్టి ఆయనకి వేస్తారా?
దాదాపుగా బహుజనవాదానికి మొగ్గు చూపుతారు. మరీ సంఘం అనుకున్నప్పుడు అక్కడ ప ప్రథమ ప్రాధాన్యత ఇచ్చిన ద్వితీయ ప్రాధాన్యత కంపల్సరీ కూడా రవీందర్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రెండో మొదటి ప్రాధాన్యతతోటే గెలవాలి, లేకుంటే రెండో ప్రాధాన్యత ఓటుతోటి కంపల్సరీ గెలిచే అవకాశం ఉంది. తప్పకుండా వేశారని కూడా నాకు తెలుస్తుంది. మా ఉపాధ్యాయ సోదరులు అయితే నేను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రిసోర్స్ పర్సన్గా వివిధ ప్రాంతాలు తిరిగినా అంతటా నాకు సంబంధించినటువంటి ఒక ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాల ప్రకారంగా రవీందర్కే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు అలుగుబెల్లి నర్సిరెడ్డి కూడా రెండోసారి పోటీ చేస్తున్నారు. ఆయన ఏమంటారంటే మేము ఈసారి మళ్ళీ గెలుస్తాం, మా ఓట్లు మా యూటీఎఫ్ తరఫున ఉన్నటువంటి గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉంది, ఈసారి ఖచ్చితంగా మళ్ళీ నేనే గెలుస్తా అనేటువంటి, ఎందుకంటే పిఆర్టీ అనేటువంటిది నాలుగు ముక్కలుగా చీలిపోయింది, పటిష్టంగా ఉన్నటువంటిది పిఆర్ యూటీఎఫ్ మాత్రమే, కాబట్టి నేనే గెలుస్తా అంటుంది. దాన్ని ఎట్లా చూడవచ్చు మనం?
ఇప్పుడు సంఘపరంగా చూస్తే మరి యూటీఎఫ్, పిఆర్టీయు అనేది మీకు ఆ సభ్యత్వాలను బట్టి దాన్ని బట్టి తెలుస్తుంది. ఇక్కడ మాత్రం బహుజనవాదం ఉంది కాబట్టి అన్ని సంఘాలలో కూడా ఉన్నటువంటి ఒక మా బహుజనులు ఈసారి రవీందర్ గెలుపును కోరుతున్నారు. కాబట్టి సోదర సంఘాల వారు ఒక సంఘం అభ్యర్థిగా నా సంఘమే గొప్పదని చెప్పడంలో పెద్ద తేడా ఉంటుంది. కానీ ఈ అన్ని సంఘాలు ఉన్నవారు కూడా ప్రాధాన్యత క్రమంలో వేసే ఓట్లు కాబట్టి అందరూ మాకు నైంటీ నైన్ పర్సెంట్ ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తారు. వన్ టూ పర్సెంట్ ఇస్తే సెకండ్ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం మాకే ఉంది. ఎందుకంటే మా బహుజనుల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది నల్లేరు మీద నడకనే రవి గెలుపు అని చెప్పి నేను అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు బీసీలు ఐక్యంగా ఉండడం అనేటువంటిది మన రాజ్యాంగం ఏర్పడ్డ కాంచి ఓట్లు ఎలక్షన్లు చూసినప్పుడు ఎప్పుడు కూడా ఐక్యంగా ఉండలేదు. మేధావి వర్గమైనటువంటి వీళ్ళు ఈసారి ఐక్యంగా ఉండే అవకాశం ఉందంటారా సార్? మరి
ఈసారి ఐక్యంగా ఉండే అవకాశం ఎందుకు ఉందంటే ఆల్రెడీ కాన్సెప్ట్ మీద చాలా చర్చలు జరిగినాయి, భావజాలం పెరిగింది. అసలు ఏంటి అని చెప్పేసి ప్రతి బహుజనుడు పార్టీ చట్టాలలో ఇరుక్కుపోయి మన సమాజిక మన సమాజానికి సంబంధించినటువంటి మనుషులు బీసీ సామాజిక వర్గం నుండి కానీ ఎస్సీ సామాజిక వర్గం నుండి కానీ ప్రాధాన్యత లభించక ఇది కింది స్థాయి పదవులలోనే ఉన్నారు. ప్రజాస్వామ్య రీత్యా చూసినా ఇంత మెజార్టీ సభ్యులు ఉన్నట్టు మనం మన ప్రతినిధులను గెలిపించుకోవాలి. వారు మనకు <clears throat> వారిని అప్పుడు మాత్రం మనం వాళ్ళని నిలదీసే అవకాశం ఉంటుంది, వారితోటి పని చేయించుకునే అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన విధానంలో ఉన్నారని ఉన్నారు. నేను అది నిక్కచ్చిగా జరుగుతుందని చెప్తున్నాను.
నా పేరు.